ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో బుకింగ్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. తొమ్మిదవ రోజు బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో ఈ సినిమాకి యాభై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మన గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయ్యాక బెనిఫిట్ షోల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా సినిమాకి కావాలనే నెగిటివ్ టాక్ తీసుకురావడం, సినిమా పైరసీ ప్రింట్ ని సోషల్ మీడియా దగ్గర నుంచి బస్సుల వరకు కూడా ఆఫ్లైన్ లో ఈ సినిమాని కావాలనే నెగిటివ్ చేయడం, అన్ని రకాలుగా గేమ్ చేంజర్ సినిమా నెగిటివిటీని ఫేస్ చేసి బాక్సాఫీస్ దగ్గర ఇంకా స్టడీగా కలెక్షన్లు సాధిస్తుంది అంటే మన గ్లోబల్ స్టార్ Ram Charan కి ఉన్న క్రేజ్ అనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎంత నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా సినిమాలోని అప్పన్న క్యారెక్టర్ లో Ram Charan పర్ఫార్మెన్స్ కి అందరూ ఫిదా అయిపోయారు. సినిమాని బాక్సాఫీస్ దగ్గర కావాలని నెగిటివ్ చేసిన వాళ్ళు కూడా ఈ సినిమాలోని Ram Charan కి వచ్చిన ప్రశంసల్ని మాత్రం ఆపలేకపోయారు. మన ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా నూట అరవై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించగలిగింది. ఇంకా గ్రాస్ పరంగా చూసుకుంటే మూడు వందల ఇరవై కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఈ రెండు రోజులు కూడా బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో ఈ వీకెండ్ కి మూడు వందల యాభై కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలైతే అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇప్పటికే సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర పాజిటివ్ టాక్ తో ఎన్ని సినిమాలు పోటీలో ఉన్నప్పటికీ మన గేమ్ చేంజర్ సినిమా మాత్రం సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసి నెంబర్ వన్ ప్లేస్ లో అయితే ఉంది. అంతేకాకుండా హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. మన గేమ్ చేంజర్ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.